Telangana ప్రభుత్వం అమలు చేస్తున్న ఆరు గ్యారంటీల అమలులో భాగంగా గృహజ్యోతి పథకం కూడా ఒకటి. అయితే రేషన్ కార్డు ఉన్న వారికి మాత్రమే గృహజ్యోతి పథకం వర్తింపు అయ్యేలా కొత్త ప్రభుత్వం మెలికపెట్టింది. ఇందులో భాగంగా ration card, Aadhaar, cell phone number అనుసంధానమై ఉన్న కరెంట్ కనెక్షన్ల ఇళ్లకు తొలి దశలో గృహజ్యోతి పథకం కింద ఉచిత విద్యుత్ అందించాలని చూస్తుంది. అర్హులైన కుటుంబాలను గుర్తించేందుకు ఈ మూడింటిని ప్రాతిపదికగా చేసుకోనున్నట్లు తెలుస్తోంది. వీటి ఆధారంగానే విద్యుత్ సిబ్బంది ఇంటింటికి వెళ్లి వివరాలు నమోదు చేస్తున్నారు. ఇటీవల ప్రజాపాలనలో ఉచిత కరెంట్ కోసం ఎనభై ఒకటి లక్షలకు పైగా దరఖాస్తులు వచ్చాయి. వీటిలో ముప్పై శాతం మంది ration card, Aadhaar, cell phone నెంబర్లను సరిగ్గా నమోదు చేయలేదు. మరో విషయం ఏమిటంటే దరఖాస్తుదారుల్లో పది లక్షల మందికి అసలు రేషన్ కార్డులే లేవని తేలింది. ఇలాంటి వారికి తొలి దశలో ఉచిత కరెంటు సరఫరా సాధ్యం కాదని సమాచారం. ఇక గ్రేటర్ పరిధిలో నలభై తొమ్మిది లక్షలకు పైగా విద్యుత్ కనెక్షన్లు ఉన్నాయి. వీటిలో దాదాపు ముప్పై లక్షల కనెక్షన్లకు నెలకు రెండు వందల యూనిట్ల లోపే కరెంటు వాడుతున్నట్లు తెలిసింది. ఉచిత విద్యుత్ కోసం పంతొమ్మిది లక్షలకు పైగా దరఖాస్తులు రాగా ఇందులో ఐదు లక్షల దరఖాస్తుల్లో రేషన్ కార్డు వివరాలు లేవు. మరో పది లక్షల మంది అసలు రేషన్ కార్డుకే దరఖాస్తు చేయలేదని అధికారులు తెలిపారు. వీటిని సరిచూడడానికి సిబ్బంది ఇంటింటికి వెళ్లి వివరాలు నమోదు చేస్తున్నారు. ఈ ప్రక్రియ పూర్తయ్యాక ఎన్ని ఇళ్లకు ఉచిత కరెంటు సరఫరా చేయాలనే ప్రాథమిక లెక్కలు తేలనున్నాయి.